ఏటేటి వేస్తారు అందులోనే?
ఈ ఈ అక్క వేసింది ఒకలా నేను చూసాను అంతే నాకు.
ముందు దేవుడు తుడిచి మళ్ళీ తుడిచి ఇక్కడ
ఆ,
మూలంట అంతే అంతే.
పెట్టేసి అందరూ కన్ను రెప్పలు మట్టి ఎన్ని మట్టి కరుగోరు.
ఆ, ఆ.
ఎడ.
Hi friends, welcome back to the new video. ఈ వీడియో ఏంటి అంటే మా ఇంటి ఆచారం అన్నమాట వీడియో. ఇది మూడు సంవత్సరాలకి ఒకసారి చేసుకుంటాం ఇలాంటి పండగ. ఇంకోటి మూడు రోజులు మూడు రోజులు జరుపుకుంటాం ఇదే పండగ. మూడు సంవత్సరాలకు ఒక రోజు ఒకసారి మూడు రోజులు, ఓకేనా? అర్థమైందా? ఇక్కడ ఏంటంటే ప్రతి డేకి ఒక స్పెసిఫిక్ టైం ఉంటుంది, ఆ టైంలో మాత్రమే చేయాలి. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను చెప్పేది ప్రతి ఒక్కటి వినండి, బోర్ కొట్టకుండా నేనైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే త్రీ డేస్ని ట్వెల్వ్ టెన్ మినిట్స్ని టెన్ మినిట్స్గా చేశాను కాబట్టి మ్యాక్సిమం బోర్ కొట్టదు అనేసి నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక దిష్టి తీస్తారనమాట. ఇంటికి నాలుగు మూలల దిష్టి తీస్తారు. దిష్టి తీసిన తర్వాత ఇంకా పర్సన్స్ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా దిష్టి తీస్తారనమాట. దిష్టి తీసే ముందు ఇక్కడ చిన్న ఇది చేస్తామన్నమాట. యాక్చువల్లీ ఇలాంటిది మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఎక్కడా చూసి ఉండరు. ఇలాంటి సాంప్రదాయం మేమైతే పాటిస్తామన్నమాట. మ్యాక్సిమం చూసి ఉండరు. ఒకవేళ మీరు చూసి ఉంటే ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా నాలుగు మూలలా దిగదొడిచిన తర్వాత ఇక్కడ మెయిన్గా మేము ఏం చేస్తామంటే ఎవరెవరు ఇంట్లో సభ్యులు ఉన్నారో, ఎవరెవరు మా కుటుంబానికి చెందిన వాళ్ళు ఉన్నారో అందరూ కంటికి పైన కా పాప ఉంటుంది, కంటి పాప అంటారు కదా, ఆ పాప మీద చిన్న హెయిర్ ఉంటుంది. ఆ హెయిరు ఇంకా ఒక కాలుకున్న గోరు, నెక్స్ట్ వీపు మీద మట్టి వస్తుంది అందరికీను, ఆ మట్టి అన్నీ కలిపి ఆ పాట్లో వేస్తారనమాట. ఆ దిష్టి తీశారు కదా, ఇప్పుడు ఇంటికి నాలుగు మూలల దిష్టి తీశారు కదా, అందరూ అందులో వేసిన తర్వాత ఇండివిజువల్గా ఇప్పుడు ఇంటికి తీశారు, ఇప్పుడు మనుషులకు తీస్తారనమాట. మనుషులకి ఏదైనా కీడులున్నా ఇవన్నీ పోతాయనేసి మాకు ఒక పాత నమ్మకం అన్నమాట. పెద్దలు అలాగే ఫాలో అయ్యారు, సేమ్ అదే మేము రిపీట్ చేస్తున్నాం. మా పిల్లలు అందరూ రిపీట్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంటుంది కాబట్టి మనము ఫాలో అవ్వాలి. ప్రతిదీ తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి దానికి ఏదో ఒక ఇన్బిల్ట్ రీజన్ ఉంటుంది. పెద్దలు చేసే ప్రతి ఒక్క పనికి ప్రతి ఒక్క పనికి రీజన్ ఉంటుంది అనమాట. ఇట్లాగా అందరికీ చూడండి, ప్రతి ఒక్కరికి అట్లా ఇండివిజువల్గా దిష్టి తీస్తారనమాట. దిష్టి తీసి అది వేరే చోట ఎక్కడైనా పారేస్తారు. ఇదంతా డే వన్లో సిక్స్ ఓ క్లాక్ తర్వాత స్టార్ట్ అవుతుంది ఇది. ఓకేనా గైస్? డే టూ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయ్యి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. Six or four thirty five in between ఇక్కడ ఉంటుంది అనమాట. అక్కడ చూస్తున్నారా చిన్న యారో మార్క్ పెట్టేసి చూపిస్తున్నాం. అదేంటంటే అదే మా దేవుడు అనమాట. ఇంటికి మా కుటుంబానికి మేము ఎక్కువగా నమ్మేవాళ్ళు ఆ దేవుడు అనమాట. కుండలు చూపించి దేవుడు అంటున్నావు అని అంటే అట్లా ఉంటుంది అనమాట. ఎవరు సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి, మీకంటూ ఒకటి ఉంటుంది, మాకంటూ ఉంటుంది, అట్లాగనమాట. ఇప్పుడు మా చిన్నన్న దాన్ని ఏం చేస్తారంటే డే టూలో, డే వన్లో మనం మనం ఇంటికి దిగదొడిచారు, మనకి దిగదొడిచారు, చేసే పని ప్రతి పని మీరు చూశారు. డే టూలో ఏం చేస్తారంటే అది ఉంటుందా, ఆ పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ కిందకి తీసుకొని పెడతారనమాట. అందులో చాలా ఉంటాయి. అంతలోకి ఇప్పుడు మా పిన్ని గారు ఒక పొయ్యిని తయారు చేస్తారనమాట. ఈ మట్టి బయట నుంచి తెచ్చాము, నేను మా చిన్నాన్న మా అమ్మ కలిసి ఈ మట్టిని తెచ్చాము. ఇప్పుడు ఎట్లా ఉంది, అంతలోకి మా లోపల గొడవలు ఆడేసుకుంటున్నారు మా తమ్ముడు మా చెల్లి. ఏంద్రా బాబు గొడవలు అంటే ఇప్పుడు కింద దించారు కదా, ఆ కింద దించిన కుండల్లోని ధాన్యము ఇంకా ఉంటాయి అన్నమాట. పెద్ద కుండలో ధాన్యము, ఇంకా చిన్న కుండ ఉంటుంది, ఆ కుండలో ధాన్యము, ఇంకా కుండలో చిన్న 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 కుండలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు మా చి మా మా చిన్నన్నాళ్ళ పిల్లలు ఎప్పుడు చూడలేదన్నమాట. పాత నాణేలు, అణాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ప్రతి రూపాయి ఎప్పుడు ఎప్పటి నుంచో కదా, ఎప్పటి నుంచో ఇలాంటి ఆచారాలు ఫాలో అవుతున్నాం కాబట్టి ఇందులో ఇరవై పైసలు, పది పైసలు, అర్ధ రూపాయి, పావల, అణ, ఇంకా కాసు, ఇలాంటివన్నీ పాత పాత కాయిన్స్ ఉంటే మా చెల్లి ఎగ్జైట్ అయిపోతుంది. అన్న అన్న ఫోటో తీద్దామన్న అన్నీ ఒక దగ్గర పెట్టి ఓకే ఓకే అంటున్నాను నేను. మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం కాబట్టి. కానీ నాకు అంతగా తెలియదు. కానీ ఈసారి ఎప్పుడైనా మనం మర్చిపోతే ఇట్లా ఒక వీడియో ఉంది, ఆ వీడియోలో చూస్తే ఓకే ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అనేసి ప్రతి తెలుసు. అందులో ఉన్నాయి కదా. ఇప్పుడు ధాన్యం అన్నాను కదా, ఆ ధాన్యాన్ని మిల్లుకి తీసుకొని వచ్చామన్నమాట. పెద్ద కుండ, ఇక్కడ పెద్ద కుండ ఉంటుంది, ఆ కుండలో ఉన్న ధాన్యాన్ని మిల్లుకి తీసుకుని వచ్చి ఆడించాం. అంతలోకి మా పిన్ని గారు మొత్తం చెప్పాను కదా, ఆవిడ పొయ్యి తయారు చేస్తుంది అనేసి, ఆ పొయ్యి త్రీ బేస్మెంట్స్ అనమాట, పిల్లర్స్. బేస్మెంట్ల గురించి ఆ బేస్మెంట్ల గురించి పక్కన పెడితే ఇప్పుడు ఫ్యామిలీస్ అందరూ కలిసేటప్పుడు ఏదో ఒక ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా, అలాంటి ఎంజాయ్మెంట్లో ఒక చిన్న స్టోరీ అయితే చెప్పారు. దాన్ని తప్పుగా అనుకోకండి, చాలా బాగుంటుంది, వినండి.
పిత్తి గొప్పదే, మస్తు మళ్ళీ పిత్తి పిత్తి గొప్పదే కొస్తరం గొప్పదంటే పిత్తిది కొమ్ము కొమ్ము కొస్తరం గొప్పది అంటాడు రాజు.
ఎవరన్నారు? రాజు అన్నాడు.
ఆ ఆ ఎండంటనే మరి పిత్తి రావడం మానేసిందట రాజుకి. ఆ ఆ తర్వాత నుంచి డప్పు పిత్తి ఏకం కొండెక్కిపోయింది, దిగట్లేదు. ఆ కస్తూరం అయింది కదా, కస్తూరం నువ్వు ఓడుకో తగ్గుతుంది అనేసి పిత్తి కొండెక్కిపోయిందట. ఆ ఆ పిత్తిని తేడానికి ఈ రాజు ఏది డప్పులు మేళాలు పెట్టి తీసుకుని వెళ్ళి ఊరేగింపు మీద తీసుకొచ్చినట. ఆ తీసుకొస్తే అప్పుడు కడుపు గట్ట పొంగడం గట్ట తగ్గి ఇదయింది, పిత్తి వచ్చింది.
పిత్తి వచ్చింది రాజుకి. నేను పిత్తి పురాణం ఇది.
అవో అవో మంచి అవో మంచి దాన్ని బాగా తెలిసి అక్కే దాన్ని కట్ చేసి దాన్ని చెయ్యి.
ఏటక్క?
తోలడట రాలేదట.
ఎక్కడికి?
జనాలు తోలడట, పిత్తి రాలేదట కొండెక్కి.
ఫస్ట్ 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 నుంచి చెప్పు, ఫస్ట్ చెప్పు, ఫస్ట్ ఫస్ట్ చెప్పు ప్రసమా, ఫస్ట్ చెప్పు ప్రసమా. అది నానా అది చెప్పలే, అది చెప్పలే చెప్పలేవురా.
చిన్న చెప్తారా?
ఆటోమేటిక్గా వచ్చేస్తే అప్పుడు వచ్చేది, అప్పుడు ఆ వీడియో తీయాలి.
బాగుంది బాగుంది.
చెప్పు చెప్పే.
అప్పుడు రాజు వెళ్ళి రాయమ్మ పిత్తమ్మ అంటే నేను అలగరాను అన్నదట. అప్పుడు డప్పులు మేళాలు వాలకాలు అన్ని పట్టుకొని తీసుకుని వెళ్ళాడట కొండ మీద. వెళ్తే అప్పుడు వచ్చిందట.
పిత్త
వీడైతే కోటాలో కోటాలో కంగాలు చేసినాడు పిత్తిసి.
ఆ పిత్తిన తర్వాత
మళ్ళీ కోట పిత్తే వస్తుంది, ఇంకేంటి రాదేట్రా, కోటాలో కంగాలు అయిపోయింది.
ఇదే పిత్తి పురాణం.
ఏటనుకుంటున్నావా? అమ్మ ఎందుకు పిలిచిందిరా?
పిట్టి పురాణానికే జై.
బావుడు టీయే
సరేనా? యాక్చువల్లీ నవ్వుకున్నారనేసి అనుకుంటా. ఇప్పుడు చూడండి, త్రీ పిల్లర్స్ రెడీ చేశారనేసి అన్నాం కదా, మూడు అది మూడు గజ స్తంభాలు లాంటివి, కొంచెం పొయ్యి అనేసి అంటాం మేము. అలాంటివి మూడు రెడీ చేసి ఒక పొయ్యిని ట్రై తయారు చేశారనమాట. ఎందుకంటే మనం ఇందాక ధాన్యము మిల్లికి తీసుకుని వెళ్ళి ఆడించాం కదా, ఆ ధాన్యం అనేది మనం పాట్లో వేసి ఉడకబెడతాం, అంటే వండుతాం అనమాట.
కొంచెం కొంచెం చెయ్యి
రైస్ వండుతాం, పాలును పొంగిస్తారు.
కొంచెం లేకు నువ్వు వేస్తున్నావు.
ఇప్పుడు మా చెల్లి చూడండి మూడు సార్లు వేశారు. యాక్చువల్లీ నేను మేము వేసాం, మా చిన్న ఎందుకు వీడియో తీస్తున్నావు ప్రతిదీని అట్లా పెట్టకూడదు, ఇది ఇది సంథింగ్ ఏదో అనేసి అన్నారు, కానీ వీడియో తీయలేదు. ఆ తర్వాత నుంచి మా చెల్లి వేసేటప్పుడు అయితే మనం వీడియో చేస్తాం. మెయిన్ మేము ఎంత కష్టపడి చేస్తుందో అన్నిట్లో ఇదే మెయిన్ మెయిన్ అనమాట. ఇది యాక్చువల్లీ రికార్డ్ చేయొద్దు, ఇలాంటివి ఏం చూపించకూడదు అందరికీ అనేసి మా చిన్నాన్న అన్నారు. కానీ మనం సీక్రెట్గా దీన్ని రికార్డ్ చేసాం, అందుకే మీకు వ్యూ అట్లా కనబడుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం మిల్లికి తీసుకొని వెళ్ళి రైస్ ధాన్యాన్ని రైస్లో కన్వర్ట్ చేసింది అక్కడ పక్కన పాట్లో ఉడుకుతుందన్నమాట, అందులో ఉడుకుతుంది. ఇప్పుడు చూసారా, నేను చిన్న చిన్న కుండలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ కుండలతో తొమ్మిది సార్లు మనం ఈ రైస్ని ఒక పక్కన వేసుకుంటాం. తొమ్మిది సార్లు అంటే ఈ మూడు సంవత్సరాలు మన ఆదాయం ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన ఆరోగ్యం ఎలా ఉంటుంది అన్నీ ఈ కుండ డిసైడ్ చేస్తుంది అనమాట. అంటే కుండ అంటే దేవుడు, దేవుడు డిసైడ్ చేస్తాడనమాట. ఇప్పుడు చూసారా, ఆ కుండతో తొమ్మిది సార్లు తొమ్మిది సార్లు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడున్న రైస్ని ఆ పక్కన నాకు రైట్ సైడ్ సారీ నా లెఫ్ట్ సైడ్ వేసుకున్నాం, ఓకేనా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది తొమ్మిది, కానీ ఫుల్గా ప్రతిసారి వేసిన ప్రతిసారి కుండకు నింపుగా, చిన్న కుండ నింపుగా వేసాను. కానీ ఇటు నుంచి అటు రెండోసారి దాన్ని సెకండ్ సారి యువతల నుంచి అవతలకి వేస్తాం. ఇప్పుడు తొమ్మిది వేసాం కాబట్టి మళ్ళీ తొమ్మిది రావాలి ఎగ్జాక్ట్గా. తగ్గింది అంటే ఈ మూడు సంవత్సరాలు నీకు ఆదాయం ఉండదు, నీ ఆరోగ్యం బాగోదు. తగ్గింది అంటే మరి ఏం లేదు, నాది ఆల్రెడీ కొంచెం లైట్గా తగ్గే వచ్చింది. మా అమ్మ ఎలా చూసింది నాకు, మా ఎప్పుడు బాగుపడతాం, మేము ఎప్పుడు ఇది చేస్తాం అనే ఒక ఫేస్లో అన్నమాట. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాంటి కష్టాలు పడాలి అనేసి ఒక ఒక లుక్ ఇచ్చింది మా అమ్మగారు. అందుకనే ఇప్పుడు ఇటు నుంచి వేసాం కదా సెకండ్ టైం. ఇప్పుడు సెకండ్ టైం చూసారా, అట్లా చూడండి ఎంత తక్కువ వస్తుంది. ఫస్ట్ వేసా ఫుల్గా వేసాంగా, ఫుల్గా వేసాం, అయినా సరే ఇట్లా వచ్చిందనమాట. హెల్త్గా మరీ తక్కువ కాదు, కొంచెం లైట్గా తక్కువ వచ్చింది. యాక్చువల్గా అవి వేస్తుంటే కింద పడాలన్నమాట. ఇప్పుడు వేసాం కదా సెకండ్ టైం, మళ్ళీ ఇటు నుంచి అటు థర్డ్ టైం, మూడు సార్లు అలాగా ప్రతి ఒక్కరు, నేను, చిన్నాన్న, అమ్మ, ఆ పిన్ని, పిల్లలు అందరూ ఎవరెవరు ఉంటారో వాళ్ళందరూ అట్లా చేస్తారనమాట. చేసినప్పుడు మనకి మన ఎట్లా ఉంటుంది, ఇది మెయిన్, ఇవన్నీ చేసే దాంట్లో ఇది ఒక మెయిన్ పార్ట్ అనమాట. ఓకేనా? ఓకే, ఇంకేం చూస్తారు అక్కడ చూడడానికి ఏమి ఉండదు, అట్లనే జరుగుతుంది. అంటే మీకు అర్థం అవ్వాలి అనేసి ఇది నేను ఎంతసేపు పెట్టాను అనమాట. యాక్చువల్లీ ఏది కూడా యాక్చువల్లీ మొత్తం కలిపి ఒక ఫార్టీ మినిట్స్ అంత వచ్చింది. అదంతా స్పీడ్ మోడ్లో పెట్టి సగం సగం ల్యాగ్ అయిపోద్ది అనేసి సగం సగం కట్ చేస్తాను. ఇది ఒక్కటే ఎందుకు ఉంచానంటే మెయిన్ ఇదే, what is what అంటే ఇక్కడ డిపెండ్స్ అపాన్ ఎలా అవుతుంది అంటే అది ఎలా మారుతుందో తెలియదు. ఒకసారి ఒక్కొక్కసారి ఎనిమిది కూడా వస్తాయి అన్నమాట. అది మా నమ్మకం ఏంటంటే అదంతా దేవుడే చూపిస్తాడు, దేవుడే చేపిస్తాడు. ఎట్లాగా ఎక్కువ రావాలన్నా దేవుడే ఉంటాడు, తక్కువ రావాలన్నా దేవుడే ఉంటాడు. మన మనకి ముందుగానే మనకి మన త్రీ ఇయర్స్ జర్నీ ఎట్లా ఉంటుందో తెలుసుకోవడానికి ఇట్లా చేస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక్కటే ల్యాగ్ అనుకోకండి, కానీ తెలుసుకుంటే మంచిది. అంటే ఇట్లా ఇట్లా ఉంటారా, ఇంకా ఇలా ఉంటారా అనేసి అనిపిస్తుంది కదా. ఓకే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మన నైవేద్యం అయితే దేవుడికి సమర్పించేసాం. ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళందరూ కలిసేసి డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాం. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఇది ఏంటంటే మెయిన్గా త్రీ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటామని చెప్పాను, కానీ ఎప్పుడు చేసుకుంటామని చెప్పలేదు కదా. శివరాత్రి ఉంటుందా, శివరాత్రికి ముందు వెన్స్డే అనమాట. వెన్స్డే, థర్స్డే ఈ టూ డేస్లో అది అనమాట మనం చేస్తాము. యాక్చువల్లీ ఇప్పుడు నైన్ థర్టీ ఎంత అవుతుంది. ఒక మ్యారేజ్కి వెళ్ళాను, ఆ మ్యారేజ్కి వాళ్ళు పిలిచారు. బోత్ ఇరవయో తారీఖున ఇదే అయిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. రెండు కంప్లీట్ చేసేయాలనేసి మ్యారేజ్ని కూడా విజిట్ చేసేసాం.
మేము ఆ పెళ్ళి చూసుకుని రాత్రి రెండు గంటలకు ఎప్పుడో వచ్చాం. కానీ మనం లేటుగా వచ్చామనేసి day three four ఓ clock లెగాలి. మనం రెండింటికి వచ్చాం, టూ అవర్స్ ఓన్లీ పడుకున్నాం. ఆహా, నాకు లేచేటప్పటికే ఎందుకురా బాబోయ్ అనిపించింది. అయినా సరే అప్పుడు డే త్రీలో ఫోర్ ఓ క్లాక్కి స్నానం చేయించారు. అంటే వాళ్ళు చేయించలేదు, స్నానం చేయకపోతే బయటకు ఇంట్లోకి రాకు అనేసి ఏదో పెద్ద పెద్ద మాట్లాడేసి నాతో స్నానం అయితే ఆ టైంలో చేయించారు. ఇప్పుడు యాక్చువల్లీ మనం మళ్ళీ లాస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ తర్వాత చేసుకోవాలంటే మళ్ళీ సేమ్ టు సేమ్ ఆ పాట్లో ధాన్యం వేయాలి, ఆ ధాన్యం మళ్ళీ ఆ పైన పెట్టాలి. ఇదే ప్రాసెస్ అనమాట. అర్థమైందా? సేమ్ ఇప్పుడు ధాన్యం ఫిల్ చేసామా, ఆ ధాన్యాన్ని త్రీ ఇయర్స్ తర్వాత ఆ కుండలో నుంచే తీసి మళ్ళీ సేమ్ ఏమైతే చేసామో అదే చేస్తామన్నమాట. త్రీ ఇయర్స్ వరకు అందులో ఒక పురుగు చేరదు. అది ఎంతవరకు అందులో మేము ఏమీ కలపం, అంటే పురుగులు పట్టకుండా ఏదో మెడిసిన్స్ మందులు వేస్తారు కదా, కానీ ఏమీ లేదు, జస్ట్ ధాన్యం అలా వేసేస్తామన్నమాట. త్రీ ఇయర్స్ తర్వాత మనము ఓపెన్ చేసిన ఒక్క పురుగు కాదు, ఒక్కటి ఏమీ ఉండదు. ఓకే గాయ్స్, సైనింగ్ ఆఫ్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Please give me the support.